హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ఆ వీడియో ఏంటంటున్నారా? ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మేడ 150 సంవత్సరాల నాటిదండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. ఈ మేడ ఎక్కడుందని అనుకుంటారు మీరు. ఇది గోదావరి మధ్యలో ఉన్నటువంటి ఒక గ్రామంలో ఉందండి. ఇది నిజంగా మీరు నమ్మినా నమ్మకపోయినది నిజం. ఎందుకంటే గోదావరి మధ్యలో ఇంత పెద్ద బిల్డింగ్ ఎలా కట్టారు అనుకోవచ్చు. ఆ ఊరు చూస్తేనే మండువాళ్ళు ఇళ్ళు, పెద్ద పెద్ద పెంకుటిల్లులు ఉన్నాయండి. ఇంతగా ఊరు ఎవరు అనుకుంటున్నారా? వీరవల్లిపాలెం. ఈ వీరవల్లిపాలెం అనే ఊరు ఎక్కడుందంటే అయినవిల్లి గ్రామానికి 6 కిలోమీటర్లు లో ఉందండి ఇది. ఇది కేవలం గోదావరి మధ్యలోనే ఉంటుంది ఈ ఊరు. సంవత్సరానికి ఒక 3 నెలలు అయితే ఈ యొక్క గ్రామం చుట్టూ ఎక్కువ నీరు ఉంటుంది. తర్వాత అయితే మామూలుగా వెళ్ళొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే నీరు లేదు కదా, గోదావరి సీజన్ ఉన్నంతసేపు ఈ గ్రామాల చుట్టూ వాటర్ ఎక్కువ ఉంటుంది, వెళ్ళాలంటే చాలా కష్టం. అందుకని నేను చాలాసార్లు ట్రై చేసి మనకు వీలు ఇప్పటికి కుదిరింది, వెళ్ళి వీడియో చేస్తున్నాను. నిజంగా ఇల్లుని చూస్తే మీకు ఒక సినిమాలో ఉన్నటువంటి సెట్టింగ్లా ఉంది కదా. సుమారు ఇది కట్టి 150 ఏళ్ళు అయిందంటండి. ఈ 150 ఏళ్ళు కూడా వాళ్ళు చాలా బాగా దీన్ని చూస్తున్నారు. నిజంగా అంత కర్ర టేకు, మొత్తం అంత టేకుతోటే చేశారు. అయితే లోనికి వెళ్ళి తీసుకుందాం అంటే వాళ్ళ ఇంట్లో ఏదో పూజలు జరుగుతున్నాయంటండి, బ్రాహ్మణులండి వాళ్ళు. సరే బాబు తర్వాత తీసుకుంది కానీ ఫస్ట్ బయట తీసుకోమని అన్నారు. సరే అని తీసానండి. నిజంగా చూడటానికి చాలా బాగుంది కదా. ఎందుకంటే ఈ ఇల్లులు ఎక్కడో మనకి కానీ మనకి కనపడవు. అలాంటిది ఈ యొక్క గోదావరి లంకలో ఉండటం చాలా బాగుంది. నాకు ఎందుకు వీడియోస్ తీయాలనిపించింది. అందంగా దీనికి వేసిన పెయింటింగ్స్ కూడా చాలా బాగున్నాయి. అంతేకాకుండా ఈ ఇల్లు ఒక సినిమాలో సెట్టింగ్లా ఉంది కదా, చూసుకోవాలి ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకంటే ఈ లంక గ్రామంలో ఇంత పెద్ద ఇల్లు ఎలా ఉందో బాబు, నాకే ఆశ్చర్యం కలిగింది. చుట్టూ లంక, గోదావరి మధ్యలో ఉందండి ఇది. నిజంగా ఈ ఊర్లో చాలా చాలా పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయండి. నిజంగా అసలు ఇది మామూలు ఊర్లాగా ఉంది తప్ప గోదావరి లంకలో ఉన్న గ్రామం అంటే ఎవరు నమ్మరు. ఈ బిల్డింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది కదండి. ఈ మేడ అంత చెక్కతో కట్టారు, స్తంభాలు ఇవన్నీ కూడా. నిజంగా ఈ అరుగులు కూడా చాలా బాగున్నాయి. చాలామంది బయట ఎవరైనా ఎండలో వెళ్తుంటే కూర్చోవచ్చు కూడా, అంత పెద్ద అరుగులు ఉన్నాయండి. నిజంగా ఈ ఇల్లుని చూస్తే ఏదో సినిమాలో తీసిన సెట్టింగ్లా ఉంది కదా. అదిగోండి చూడండి, చాలా పెద్దదన్నమాట. నేను ఆ ఇంటి ముందు నుంచే తీసాను ఇది, చాలా బాగుందని. ఎందుకంటే ఇలాంటి ఇల్లులు మనకి ఎక్కడో కానీ కనపడవు. అందులో ఎక్కడైనా కనిపిస్తాయి కానీ ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్లు లంక గ్రామాలు అంటూ ఉండవు. ఈ గోదావరి లంకలో ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉండటం చాలా ఆశ్చర్యానికి లోను చేసింది. అంతేకాకుండా ఈ బిల్డింగ్ని మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఎలాగైనా చూపించాలని ముందు బాగానే నేను తీశాను. ఈసారి ఏదైనా అవకాశం కుదిరితే లోన కూడా తీస్తాను. అంతేకాకుండా ఇక్కడ ఇంకా పెంకుటిల్లు ఉన్నాయండి లంకలోను, చూసారా? వీరవల్లిపాలెం అంటే చుట్టూ బత్తాయి తోటలు, తర్వాత మామూలు ఏంటంటే కొబ్బరి తోటలు, కోకో తోటలు, అలాగే ఇక్కడ ఎప్పుడు నిత్యము కూరగాయలు పండిస్తూ ఉంటారండి. అలాంటి లంక గ్రామాలు చూసారా? పురాతన కాలం నాటి బిల్లు యొక్క మండువల్లు వీళ్ళు చాలా బాగున్నాయి కదా. వాళ్ళని అడిగిన వెంటనే తీసుకోమన్నారండి. నిజంగా ఇల్లు తీస్తే చాలా బాగుందన్నమాట. లోన పెద్ద మండువలో వీళ్ళు పూర్వం అంటే జనాలందరూ ఒక దిక్కునే ఉండేవారు కదా, అందుకే పెద్ద పెద్ద ఇల్లులు ఉండేవి. మరి ఇప్పుడు కాలక్రమేణా జనాలు పట్టణాలకు వెళ్ళిపోవటం వలన ఇక్కడ అంతగా జనాలు ఇందులో ఉండలేదండి. నేనైతే ఈ మండువలో వెళ్ళి లోనకెళ్ళి తీసాను. చాలా పెద్దగా ఉందన్నమాట. అసలు చూడటానికి చాలా అందంగాను చాలా ఆకర్షణీయంగా ఉంది. ఈ చెక్కుడు అంతా కూడా టేకుతో కట్టారండి. దీని మెయింటెనెన్స్ అయితే వీళ్ళు పెద్దగా చేయలేకపోయారు, అయినప్పటికీ చాలా బాగుంది. నిజంగా పెద్ద ఇల్లు మండువలో వగిలి. ఈ ఇల్లు నేను చూసినప్పుడు ఇది పెళ్ళి కూడా ఉందండి. పూర్వం ఇందులోనే మండువల్లోనే పెళ్ళి చేసేవారంట. ఆ మండువలో ఎండ వర్షం కురిసినప్పుడు వర్షం అందులో పడుతుంది అన్నమాట. అంటే ఎప్పుడు వెలుతురు ఉంటుంది అన్నమాట ఇంట్లో. అది ఆ వెలుతురుని బట్టి అప్పట్లో బాగా ఇల్లులు జనాలు కూర్చుని భోజనాలు చేసి కబుర్లు చెప్పుకునేవారు. అలాంటి ఇల్లులు ఇది ఒకటండి. ఎందుకంటే ఇల్లుని ప్రత్యేకించి చూపిస్తున్నానంటే ఈ లంక గ్రామంలో ఎంత పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి చూసారా. వీరవల్లిపాలెం అనేది చుట్టూ గోదావరిలో మధ్యలో ఉంటుందండి ఊరు. గట్టిగా గోదావరి వస్తే ఊరికి రాకపోకలు ఉండవు. ఏదో పడవ పట్టుకునో లేదా ఏదో పంటి మీద వెళ్ళాలన్నమాట. అలాంటి ఊర్లో ఇంతంత పెంకుటిల్లు ఉన్నాయంటే నిజంగా చాలా ఆశ్చర్యమే కదండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే గ్రామీణ ప్రాంతాల్లోనే ఎక్కువ ఇల్లులు అనేవి ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ ఇంకో ఇల్లు చూస్తున్నారు కదా, ఇదైతే శిథిలావస్థకు పడిపోయిందండి. చాలా పెద్దదన్నమాట, మామూలుగా కాదు. దీంట్లో సుమారు 1000 మంది ఉన్నా కనిపించరు. ఈ ఇల్లు కూడా ఎందుకు తీస్తున్నానంటే ముందు భాగం అయితే మరి ఇలా ఉంది, లోన అయితే చాలా మట్టుకి ఆ గదులు గట్రా తీసేశారు. అప్పట్లో పూర్వం ఇటుకలు ఏంటి పాటిమట్టి ఇటుకలతో కట్టినాయన్నమాట. చాలా వరకు పడిపోయింది. అయినా కానీ లోనైతే మండువా కూడా బాగుంది. ఈ పాత ఇల్లుని ఎందుకు చూపిస్తున్నానంటే ఇంకా తర్వాత మనకు కనిపిస్తుంది కదా, సరే మన వీడియోలోనే ఉంటుందని తీశాను, మీరు అందరూ చూస్తారని. ఎంత పెద్ద ఇల్లు అంటే అప్పట్లో దీంట్లో చాలామంది జనాలు ఉండి ఉండొచ్చు బహుశా. ఇప్పుడైతే కాలక్రమేణా జనాలు తగ్గిపోయారు, ఇట్లా ఆదరణ కరువు అయిపోయింది. చూసారా, మండువా ఇల్లులో ప్రతిదానికి పెళ్ళి అరుగు ఉంటుంది. అప్పుడు పెళ్ళిళ్ళు నట్టింట్లో చేసేవారు. ఇప్పుడంటే అందరూ కళ్యాణ మండపాల్లోకి, కన్వెన్షన్ హాల్లోకి వెళ్ళిపోతున్నారు. అప్పుడు ఎంతమంది ఉన్నా ఇంటికాడే పెళ్లి చేసేవారు. వచ్చిన బంధువులందరికీ గదులు సరిపోయి అందరూ బస చేసి ఆ పెళ్ళి కూడా లోనే చూసుకుని అప్పుడు వెళ్ళేవారు అన్నమాట. ఇప్పుడేముంది, స్పీడ్ జనరేషన్, టైంకి వస్తున్నారు, తినేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇందులో వాటాలు అనుకుంటానండి కొంతమంది వాళ్ళు సపరేట్గా కొబ్బరి దళ్ళతో కట్టుకున్నారు ఇల్లు. ఇంకా చాలా పెద్దగా ఉంది వెనక్కి, చూడటానికి చాలా పెద్దగా ఉంది వెనక్కి. మనకి ఏంటనుకుంటాం అంటే చూసుకోవాలది బాగుంది కదా అని తీసాను. ఓకే, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe. అందరికీ నమస్కారం.